నెల్లూరు నగరంలోని బివినగర్ సాయిబాబా దేవస్థానం ఎదురుగా ఈరోజు ఉదయం ఫేమస్ మధురై జిగర్తాండ ఫ్రాంచైజ్ను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభోత్సవం చేశారు. వేసవి కాలంలో చల్లచల్లని జిగర్తాండ సేవించడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది అంటూ, ఎటువంటి వయసు వారైనా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సేవించే ఏకైక శీతల పానీయం అంటూ, తమ వద్ద జిగర్తాండ యాభై రూపాయల నుండి నూట ముప్పై రూపాయల వరకు లభిస్తుంది అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు మధు, వెంకట్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ప్రారంభోత్సవ సందర్భంగా తమ ఖాతాదారులకు రెండు జిగర్తాండ కొన్న వారికి ఒకటి ఉచితం అని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది.
పేరు మధు. ఆ, మేము జిగర్తాండ జిగర్తాండ మధురై ఫేమస్ జిగర్తాండ కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆపోజిట్ సాయిబాబా గుడి, బీవీ నగర్, సో మినీ బైపాస్. ఆ, జిగర్తాండ అనేది ఆ, మధురైలో చాలా ఫేమస్ అయినటువంటి ట్రెడిషనల్ డ్రింక్ అండ్ తమిళనాడులో చాలా ఫేమస్ ఇది. సో దాన్ని ఇక్కడ నెల్లూరు తీసుకురావడం జరిగింది. మన నెల్లూరు ఆ, మన నెల్లూరు ప్రజలు ఎప్పుడు కూడా కొత్తదనాన్ని ఎప్పుడు స్వీకరించేవాళ్ళు కాబట్టి, సో కొత్తదనాన్ని ఎప్పుడు ప్రోత్సహించేవాళ్ళు కాబట్టి, సో అందరూ ఇచ్చేసి సో మా వ్యాపారాన్ని, ఆ డ్రింక్ ని ఆస్వాదించి, సో ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ గా పెట్టడం జరిగింది. So starting from fifty to one thirty rupees. So prices చాలా రీజనబుల్. అండ్ సో ఇది ఒరిజినల్ మధురై ఫేమస్ జిగర్తాండ. సో మధురై ఫేమస్ జిగర్తాండ ఎల్ఎల్పి. సో దీని ఆరిజిన్ కూడా ఆ, మధురైలోనే ఉంటుంది. సో అక్కడ నుంచే ప్రోడక్ట్ మేకింగ్ అంటే అక్కడ నుంచే జరుగుతుంది. సో అక్కడ నుంచే ప్రోడక్ట్ కంప్లీట్ గా అక్కడ నుంచే ఇక్కడికి సో రావడం జరుగుతుంది. సో ఎటువంటి ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ లేకుండా, సో అన్ని కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో సో తయారైనటువంటి ఒక మంచి ఆ, ఆ, మిల్- ఆ, మంచి డ్రింక్ అని చెప్పొచ్చు, మంచి డ్రింక్ అండ్ ఐస్ క్రీమ్ అని చెప్పొచ్చు దీన్ని. సో మీరందరూ కూడా సో వచ్చి ఆ డ్రింక్ ని ఆస్వా ఆస్వాదించగలుగుతారని సో ఆశిస్తూ.
అన్న, జిగర్తండ తీసుకున్న వల్ల బెనిఫిట్స్ ఏంటి?
యాక్చువల్లీ జిగర్తాండ, సో జిగర్ అంటే ఆ ఆ గుండె, ఆ హార్ట్. అండ్ కొంతమంది హార్ట్ అంటారు, కాలేయం అంటారు జిగర్ అంటే. ఆ తాండా అంటే కూల్. సో ఇది ఇన్స్టంట్ గా హార్ట్ ని కూల్ చేసే ఒక మంచి మిల్క్ ప్రోడక్ట్ ఇది. సో కాబట్టి ఇందు- అందరూ ఆ, ఇందులో అన్ని గ్రేడింగ్ ఇంగ్రీడియంట్స్ కూడా సో న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి, సో ఇది చాలా ఆ, సహజ సహజ సిద్ధమైనటువంటి డ్రింక్. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, సో ఇది ఆ, ఇలాంటి డ్రింక్ అనేది మనకు ఆ తమిళనాడులోని మదురైలో సో అందించడం జరుగుతుంది. దాన్ని ఇక్కడికి ఫ్రాంచైజ్ గా మేము తీసుకుని, సో ఒరిజినల్ మధురై ఫేమస్ జిగర్తండ సో ఇక్కడ నెల్లూరు ప్రజలకి సో అందించడం జరుగుతుంది.
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అక్కడి నుంచే వస్తుందా? మీరు ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తారా?
కంప్లీట్ గా ఇది మదురై లోనే జరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం కూడా, మేకింగ్ అంతా కూడా మదురై నుంచే. సో అక్కడి నుంచి మనకు కంటైనర్స్ ద్వారా వయా నెల్లూరు ఇది ఒరిస్సా, ఆ, మహారాష్ట్ర, ఇట్లా నార్త్ స్టేట్స్ కన్నిటికి కూడా వయా నెల్లూరు పోతుంది అన్నమాట.
జనరల్గా నెల్లూరులో చాలా ఈ జిగర్తండాలు ఉన్నాయి. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి?
ఆ ఒరిజినల్ జిగర్తాండ మనం మదురైలో ఎవరైనా తమిళనాడులో మదురైలో ఉన్న వాళ్ళని ఎంక్వైరీ చేసినట్లుగానైతే, సో మధురై ఫేమస్ జిగర్తాండ ఎల్ఎల్పి అనేది ఒరిజినల్.
ఎల్ఎల్పి మీన్స్?
ఆ నాకు ఐడియా లేదు ఎల్ఎల్పి అంటే. కాకపోతే అది వాళ్ళ కంపెనీ నేమ్ అది, మధురై ఫేమస్ జిగర్తాండ L L P. So they have a own plant and ఆ ట్వంటీ ఫైవ్ ఎకరాస్ లో ఆ ప్లాంట్ అనేది ఉంటుంది. సో వాళ్ళకు ఒక హెడ్ ఆఫీస్, చాలా హెడ్ ఆఫీసులు ఉన్నాయి. సో ఒక సిస్టమేటిక్ గా, సో ఒక పద్ధతిగా సో వాళ్ళు దీన్ని సరఫరా చేయడం జరుగుతుంది.
ఆల్ ఓవర్ ఇండియాలో ఈ జిగర్తండాకి ఫేమస్ కాబట్టి
All over India all over India, especially recent days in Andhra, it is going like anything. So ప్రతి ఒక్కరు కూడా జిగర్తాండ మీద మంచి అవేర్నెస్ వచ్చింది. సో మంచి డ్రింక్ గా, సో మంచి హెల్తీ డ్రింక్ గా, న్యాచురల్ డ్రింక్ గా, సో ప్రజలందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు.
ఫ్రాంచైజ్ నుంచేనా మొత్తం అందరికీ సప్లై అయ్యేది?
కంప్లీట్ ఫ్రాంచైజ్, కంప్లీట్ ఫ్రాంచైజ్.
ఇక్కడైతే ఏం ఓన్ ఫ్యాన్ ఓన్ ఫ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉండదు.
ఏం ఏం కొంచెం కూడా ఇక్కడ ఎటువంటి ఎటువంటి తయారీ విధానం ఇక్కడ అస్సలు ఉండదు. కంప్లీట్ గా అది మధురై నుంచినే జర- రావడం జరుగుతుంది.
ఓకే అండి, మీ గుడ్ నేమ్ అండి?
నా పేరు మధు అండి.
Okay, thank you, thank you very much.
L L P అంటేనే ఒరిజినల్. ఇక్కడ చాలా బ్రాంచెస్ ఉన్నాయి, కానీ ఇది ఒరిజినలే కాబట్టి అందరూ ఇచ్చేసి దీన్ని ఒకసారి టేస్ట్ చేయవలసింది అందరినీ కోరుకుంటున్నాము.
ప్రైజెస్ విషయానికి వస్తే స్టార్టింగ్ ఎంత ఉందండి, ఎంతవరకు ఉంది?
మనకి ఇక్కడ సింపుల్ గా యాభై రూపాయల నుంచే స్టార్ట్ అయింది. ఇక్కడ బయట షాపులో మీరు చూస్తే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు కూడా ఉంది. బట్ మన షాప్ లో కూడా ప్రత్యేకించి యాభై రూపాయల నుంచే మనం స్టార్ట్ చేసాము. అది నార్మల్ జిగర్తాండ. స్పెషల్ జిగర్తాండ అయితే మనకి డెబ్బై రూపాయలు. దీంట్లో మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి ఉంటాయి.
స్పెషల్ అంటే ఏముంటాయండి ఇంగ్రీడియంట్స్ దాంట్లో?
స్పెషల్ అంటే మనకి ఐస్ క్రీమ్ ఉంటుంది, ప్లస్ బాసంతి ఉంటుంది, ప్లస్ జిగర్తాండ, మూడు కలిపి మిశ్రమం చేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్ గానే ఉంటుంది. అసలు ఒక్కసారి టేస్ట్ చేయండి ఖచ్చితంగా వచ్చి.
జనరల్గా ఇప్పుడు కూల్ డ్రింక్స్ కంటే కూడా జిగర్తండా ఎక్కువ ఫేమస్ అయింది.
అవును, అది మనిషిని బాడీని కూల్ చేస్తుంది.
సో దేనివల్ల అండి?
ఈ సమ్మర్ లో కూల్ డ్రింక్స్ తాగడం కంటే నాకు తెలిసి ఈ ఒక మిశ్రమం తాగితే మీరు ఖచ్చితంగా మంచిగానే ఫీల్ అవుతారు. ఒకసారి ఒకసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ మీకు రావాలనిపిస్తుంది ఖచ్చితంగా.
ఆ జిగర్తండా అనేది సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమి ఉండవా?
అస్సలు ఏమీ ఉండదు దీంట్లో. కెమికల్స్ అనేటివి జీరో కెమికల్ ఇంగ్రీడియంట్స్. దీంట్లో టోటల్ కంప్లీట్లీ పాలతోనే చేస్తారు, ఆ పాల మిశ్రమంతోనే చేస్తారు కాబట్టి దీంట్లో ఎలాంటి కెమికల్స్ అయితే కలపరు.
చిన్నపిల్లలకు కూడా ఇది ఇవ్వటం ఏ ప్రాబ్లం ఉండదా?
ఇది చిన్నపిల్లలకు కూడా ఇవ్వచ్చు అని సర్టిఫైడ్ గా చేశారు. మీరు ఒకసారి ఆ బోర్డు చూసారంటే ఇక్కడ ఆల్రెడీ సర్టిఫైడ్ అని ఉంది. ఏ ఎవరైనా ఇన్స్పెక్షన్ చేసినా కూడా this is inspection and it is no chemical and no side effects.
ఓకే అండి, మీరు ఓపెనింగ్ ఆఫర్ కింద ఏమన్నా ఆఫర్ ఏమన్నా ఉందా ప్రైజింగ్ విషయంలో?
ఈ రోజైతే మేము ఓపెన్ చేసిన సందర్భంగా త్రీ ప్లస్ వన్ అంటే మూడు కొంటే ఒకటి ఫ్రీ ఇచ్చే ఆఫర్ పెట్టామండి. మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఓకే, మీ పేరండి?
నా పేరు వెంకట్ అండి. అండ్ మనకి ఏదైనా మీకు వివాహ శుభ ఆ, వివాహాలకు కానీ, మీకు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ, ఎలాంటి వాటికైనా కూడా బల్క్ ఆర్డర్లో తీసుకుంటే మేము ఏదైనా కొంచెం ఆఫర్లు తగ్గించి కూడా ఇవ్వబడింది ఇక్కడ.
అవునండి, ఫర్దర్ ఎంక్వైరీకి కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇవ్వగలుగుతారా?
ఆ, నా నెంబర్ నోట్ చేసుకోండి. ఫర్దర్ మీరు ఏదైనా కాంటాక్ట్ అవ్వాలంటే నా నెంబర్కి కాల్ చేయండి, eight nine eight five nine three six four three four.
Okay అండి, మంచి కంటెంట్ చెప్పారు. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.